Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్ ఐటెం కారం బూందీ చేయబోతున్నాను. పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో కొన్నట్టుగానే వస్తుందండి. దాంతోపాటే బూందీతో పాటే సన్నపు కారపూస సేవ్ కూడా చేస్తున్నాను. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలా అయితేనే మనకు ఈ కారం బూందీ ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. పైగా మంచి క్రిస్పీతో మంచి టేస్ట్తో సూపర్గా ఉంటుందండి. కొంతమంది తోకలీకలు వస్తాయి కారం బూందీ చేస్తూ ఉంటే అని అంటారు. తోకలీకలు రాకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి, పైగా ఇలా చేత్తో నలిపితే నలిగిపోవాలి అని అనుకుంటే మన ఛానల్ అయితే చూడండి. అలాగే మన వీడియో కూడా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే నేను ముందుగా రెండు కప్పుల శనగపిండి అయితే తీసుకున్నానండి. పిండి జల్లించి తీసుకోవాలండి ఎప్పుడు తీసుకున్నా కూడా. ఈ జల్లించిన పిండిలో నేను ఈ పిండిలోనే వన్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను. మీకు పిండిలో వద్దు, బూందీ రెడీ అయ్యాక వేస్తానంటే అలా అయినా పర్లేదండి. నేను వన్ స్పూన్ దాకా కారము, one spoon salt, pinch of వంట సోడా వేసానండి. ఈ బూందీ కొంచెం క్రిస్పీగా రావాలి అనుకుంటే టూ స్పూన్స్ దాకా వరిపిండి కూడా వేయండి. నేను వరిపిండి కూడా వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత పర్ఫెక్ట్గా కలుపుకోండి. ఇప్పుడైతే దీంట్లో కొన్ని కొన్నిగా వాటర్ అయితే వేస్తూ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. పిండి మరీ గట్టిగా కాకూడదు, మరీ లూజుగా కాకూడదండి. పర్ఫెక్ట్గా పిండి రెడీ అయితేనే మనకు బూందీ వచ్చే పద్ధతి తెలుస్తుందండి. చూడండి, ఈ స్ట్రక్చర్లో మనకైతే పిండి అయితే రెడీ అయిపోవాలండి. ఈ పిండి కలిపేటప్పుడే నేను ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేస్తానండి. మనకు ఎప్పుడు కానీ బూందీ చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఫస్ట్ అయితే కొంచెం అయితే వేసుకొని చూసి, ఆ తర్వాత ఇలాంటి కార బూందీ గరిటె ఉంటే దాంతో వేసేసుకోండి. బూందీ గరిటె లేదు అనుకోండి, మనము పూరి తీసే జల్లెడతోని కూడా తీసుకోవచ్చండి, జాలిగంటతోని. సో నేను ఇలా పిండి వేసి చేయితో అంటే తోకలు వస్తాయి కావచ్చు అనుకుంటారు కదండి. తోకలు రాకుండా పర్ఫెక్ట్గా ఇలాంటి గరిటె ఉంటే రౌండ్గానే వస్తున్నాయండి. సో మీకు ఇలా చేయితో అనడం ఇష్టం లేకపోతే దాంట్లో పిండి వేసేసి వేరే ఏదైనా ఒక గంటెతోనే కొట్టారనుకోండి కిందికి, మనకైతే బూందీ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో మనకు బూందీ ఆయిల్లో వేయగానే పైకి లేవాలండి. అలా లేస్తేనే మనకు ఆయిల్ బాగా కాగినట్టు, అప్పుడే బూందీ పర్ఫెక్ట్గా వస్తుందండి. సో చూడండి, నాకైతే బూందీ అయితే ఎంత బాగా వచ్చిందో, మంచి రౌండ్గా కూడా వస్తుంది వచ్చింది చూసారా.
ఈ బూందీ వేయించుకునేటప్పుడే మంచి క్రిస్పీగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి, మరి అటు వేసి ఇటు తీయకూడదన్నమాట. సో నేనైతే ఉన్న పిండినంతా ఈ మాదిరిగానే కొంచెం కొంచెంగా వేస్తూ కారం బూందీ అంతా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, మనకైతే ఫైనల్గా ఎంత పర్ఫెక్ట్గా అయితే బూందీ అయితే రెడీ అయిపోతుందో. దాంతోపాటే ఈ పిండి అయిపోగానే నేను దాంట్లోనే సన్న కారపూస పూస కోసం కూడా కొంచెం వరిపిండి, కొంచెం శనగపిండి వేసి గట్టిగా కలుపుకొని సన్నపు కారపూస సేవ్ అయితే చేసుకున్నానండి. అవి కూడా రెండు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపుగా చూడండి, మనకైతే బూందీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే, మనకు వరిపిండి వేసాం కదండి, బియ్యపిండి వేయడం వల్ల మంచి క్రిస్పీనెస్గా కూడా వచ్చాయండి. బియ్యపిండి వేయకుండా కూడా చేయొచ్చు అచ్చం శనగపిండితో, కాకపోతే బియ్యపిండి వేయడం వల్ల ఏంటి అంటే మంచి క్రిస్పీగా ఉంటాయన్నమాట. మనకు కార బూందీ అంటేనే క్రిస్పీగా ఉండాలి కదండి. సో దీంతో పాటే ఆయిల్లో కరివేపాకు కూడా వేసుకొని అది చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా మధ్యలోకి చీల్చుకొని అవి కూడా వేసి బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. దీంట్లో కావాల్సితే పల్లీలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు పల్లీలు వద్దు అన్నారు అనేసి అయితే నేను పల్లీలు వేయకుండా నార్మల్గా సేవ్తోని ఇలా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, బూందీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే ఇవి చల్లారిపోయాయి కదా. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మన కా సన్నపు కారపూస ఉంది కదండి, అదైతే నేను దీంట్లో కలిపేస్తున్నాను. సో మిగతావన్నీ కూడా ఇందులోనే వేసి కలిపేస్తున్నానండి. దాంతోపాటే మనము కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేయించుకున్నాం కదా, ఇవి కూడా దాంట్లోనే వేస్తున్నాను. దాంట్లోనే కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలండి. కొంతమందికి కొంచెం ఎక్కువగా స్పైసీగా ఉంటే బాగుండు అనిపించింది అనుకోండి, దీనిపైన మళ్ళీ వన్ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవచ్చు. కావాల్సి సాల్ట్ కూడా వేసుకోండి. నేను సాల్ట్ సరిపోయిందనేసి కొంచెం అయితే కారం అయితే మళ్ళీ బూందీ పైన వేసేసి ఇలా ఒకసారి అయితే ఇలా కిందికి పైకి అన్నానండి. చూడండి, ఫైనల్గా మనకైతే పర్ఫెక్ట్గా కారం బూందీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందనుకోండి, సూపర్గా వచ్చిందండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంది. పైగా మీరు ఈవినింగ్ మీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఇచ్చారనుకోండి, వావ్ అంటూ లొట్టలేసుకుంటూ తినాల్సిందేనండి. చూడండి, ఇలా చేయితో నలిపితే ఎంత బాగా మనకైతే రెడీ అయిపోయిందో. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి.